వీలైనంత వరకు అయితే లైవ్కి అయితే వచ్చేయండి, వచ్చేయండి త్వర త్వరగా. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉండరు? బాగుండ్రా? తిన్నారా? మంచిగా ఉండరా అండి? ఫస్ట్ లైక్తో ఎవరైనా ఉంటే వచ్చేసేయండి, మాట్లాడదాం. ఇది లేట్ అయిందన్నమాట, టైమింగ్ మారిపోతుంది రోజుకు రోజు. చూద్దామని ఒక్కో టైంలో ఒక్కో లక్క. అమ్మా వచ్చేసారు. గౌతమ్ గారు హాయ్ అండి, ఎలా ఉండ్రు? బాగుండ్రా? తిన్నారా? మంచిగా ఉండ్రా? ఒక లైక్ ఇవ్వండి చిన్నది, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. మంచిగా మాట్లాడు, ఫస్ట్ నువ్వే కామెంట్. వామ్మో! ఒరే అన్నయ్య నీకు దండం రా, మంచిగా పెట్టురా, మంచిగా పెట్టి మాట్లాడు కొద్దిసేపు, మంచిగా పెట్టు, చెత్తగా పెట్టమాకు. అసలే ఫస్ట్ కామెంటు. నేను సరదాగా మాట్లాడతా, నువ్వు ఫీల్ అవ్వ మాకు. అక్క హాయ్, రెండో లైక్, thank you Mahalakshmi. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మంచిగా ఉన్నావా? చూసే ఇది లైవ్. హాయ్ అండి, మంచిగా మాట్లాడండి అందరూ, సరేనా? హాయ్ హాయ్ రాజు అన్న, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా అక్క? రెండో లైక్, thank you అండి రాజు గారు, thank you so much అండి. లక్ష్మి తిన్నావా? ఇంకోరా? Thank you Lakshmi లైవ్కి వచ్చినందుకు. గౌతమ్ గారు ఉన్నారా? వెళ్ళిపోయినరా? ఉండి కొద్దిసేపు సపోర్ట్ చేయండి. రాజు అన్నయ్య అన్నం తిన్నవా? శుభ మధ్యాహ్నం అని చెప్పానా? శుభ సాయంత్రం, ఇది శుభ మధ్యాహ్నం వెళ్ళి. శుభ మధ్యాహ్నం అండి అందరికీ.
అయ్యయ్యో! ఒరే గౌతమ్ అన్నయ్య, ఓవర్ చేయకు సరేనా? ప్లీజ్. ఓకే. రాజు గారు హాయ్ అండి. ఓవర్ చేయమాక మంచిగా. హాయ్ అండి అందరికీ. రాజు గారు హాయ్ అంటుంది చెల్లి, పలకరించండి. వామ్మో! దిలీప్ గారు ఎన్ని రోజులకు వచ్చారు. దిలీప్ గారు హాయ్ అండి. ఎలా ఉండండి? బాగుండ్రా అండి? తినరా అండి? బాయ్. వామ్మా దేవుడా! హాయ్ అండి. హాయ్. నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను? హాయ్ అండి. వామ్మో! మంచిగా పెట్టు గౌతమ్ గారు, అన్నయ్య గారు మంచిగా పెట్టు. గౌతమ్ గారు హాయ్, దిలీప్ గారు హాయ్ అంటుంది లక్ష్మీ చెల్లి. బాగున్నారా అంటారు. వీళ్ళ పేరు నాకు రావట్లేదుగా, ఎలా ఇప్పుడు? సూపర్ మ్యాన్ అన్న రావాలి ఇప్పుడు నాకు పేర్లు చెప్పడానికి, లేకుంటే పాప అన్న రావాలి, మమ్మీ అన్న రావాలి. నేనేం చెయ్యాలి? హాయ్ అండి. హాయ్. ఇంగ్లీష్లో పేర్లు చదవట్లేదని ఫీల్ కావద్దు ప్రతి ఒక్కరు. హాయ్ కవిత, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా మేడం? వామ్మో కవిత, ఏంది కవిత, నా బంగారు కవిత. ఆరో లైక్, thank you. Madam కాడికి వచ్చింది అట్టను మా కవిత, బాధపడతా. ఈ చిన్ని గుండె బాధపడింది. KOLI వాళ్ళు హాయ్ అండి. ఎలా ఉండండి? బాగుండ్రా అండి? తిన్నరా అండి? మంచిగా ఉండరా అండి? ఇంగ్లీష్లో పేర్లు చదవద్దని, చదవట్లేదని ఎవరు ఫీల్ కావద్దండి. నాకు ఇంగ్లీష్ రాదనమాట. కొత్త వాళ్ళకి వచ్చే వాళ్ళకి చెప్తున్నా అనమాట. పాత వాళ్ళకంటే తెలుసులే నేను. మీ తరపున అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనమాట. అలానే మెసేజ్ కూడా చేయండి వీలైనంత వరకు, కుదిరినంత వరకు. కవిత తిన్నావా? ఏం తిన్నావు? శుభ మధ్యాహ్నం కవిత. లక్ష్మి ఉన్నావా? వెళ్ళిపోయినవా? లక్ష్మి ఏం కూర అంటే చెప్పలేదు. దిలీప్ గారు ఇప్పుడే బాయ్ చెప్పి ఎందుకండి వెళ్ళిపోయింది. రౌడీ గణేష్ గారు హాయ్ అండి. ఎలా ఉండండి? బాగుండండి? తినరా అండి? మంచిగా ఉండండి. Thank you అండి. Thank you so much అండి రౌడీ గణేష్ గారు. ధన్యవాదాలండి, ధన్యవాదాలు. రోజు వచ్చి సపోర్ట్ చేస్తారు మాకు మీ తరపు నుంచి. మెంటల్ నువ్వు అన్నయ్య అనమాక అనలే, సైలెంట్గా మంచిగా కామెంట్ పెట్టు మరి. బాగున్నా, నువ్వు బాగున్నావా హుసేన్? జోక్ హుసేన్, అవును జోకు చెప్తావని నాకు తెలుసులే. ఆ లైవ్ ఎప్పుడు పెడతావమ్మా మేడం నువ్వు చెప్పు, ఎప్పుడు పెడతావు లైవ్? పెట్టు తొందరగా. ఆమె పేరు కవిత, నాకు తెలుసులే. ఆమె పేరు కవిత, ఆమె నా ఫ్రెండ్ అని నాకు తెలుసులే. నువ్వు తిన్నావా హుసేనా? తిన్నా.
హాయ్. అస్సలం లేకుం, భోజనం చేశారా? 9వ లైక్ డన్ అంటుండు. నజిమా గారు హాయ్ అండి, ఎలా ఉండ్రు? బాగుండ్రా? అందరికీ హాయ్ అంటారు. బాగుండ్రా అండి నజిమా గారు? తినరా? మంచిగా ఉన్నారా నజిమా గారు? తినరా? మంచిగా ఉన్నారా? శుభ మధ్యాహ్నం అండి నజిమా గారు. Thank you అండి, thank you so much అండి. లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. కవిత ఉన్నావా? ఉన్నారా? తక్కువ మంది చూస్తారు, ఏం చేద్దాం? చేసేది ఏముంది, ఎంతో ఒక్కంతమంది ఒక గంట ఉంచుతా, సరేనా? వచ్చేవాళ్ళు వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి వీలైనంత వరకు కుదిరితే. వెళ్ళు వెళ్ళు ఫస్ట్ నువ్వు ఉన్న కాంచి నాకు తెలుసు ఏం పెడతావు ఏమో కామెంట్ అని ఆ పని చెయ్యి. అందరికీ హాయ్ అంటారు. ఉన్నారా లేరా అండి? ఉంటే కామెంట్ చేయండి ఉన్నవాళ్ళు. ఇప్పుడు అసలు మన టైం కాదులే కానీ ఒకసారి చూద్దాం టైం మార్చి అని వచ్చా. అదనమాట విషయం, అసలు విషయం. ఉన్నారా అండి? ఉన్నవాళ్ళు మెసేజ్ చేయండి. ఉన్నా హుసేన్, నువ్వెప్పుడు లైవ్ పెట్టేది చెప్పు ఫస్ట్. కవిత అప్పుడెప్పుడో ఇద్దరం ఒకేసారి అనుకుంటూ అనుకుంటూ పెట్టేవాళ్ళం. నాకు తెలీదా? నాకేం తెలుసు నీకు తెలుసు అని. అంతకుముందు అయితే అనుకొని అనుకొని పెట్టేవాళ్ళం మనం లైవ్. ఇప్పుడు నీ స్థానానికి అమ్ములు వచ్చిందనమాట. అమ్ములు ఇంక నా తర్వాత అమ్ములు, అమ్ముల తర్వాత నేను అటు పెడుతున్నాం. అంతకుముందు కవిత నువ్వు పెట్టు తర్వాత నేను పెడతా అనుకునే వాళ్ళం కదా మనం. గౌతమ్ గారు హాయ్ అండి అంటుంది కవిత. లైక్ ఇచ్చారు కానీ మెసేజ్ ఎందుకు చేయట్లేదు? లైకులు వద్దండి మెసేజ్ చేయకపోతే నాకు. హాయ్ కవిత గారు అంటుండు గౌతమ్. వచ్చింది నా సెల్లుకు రోగం.
వామ్మో! ఇక్కడ తెలుగుకే దిక్కులేదనుకుంటే వీళ్ళు హిందీలో, మరాఠీలో దేవుడా! మామూలుగా పెట్టట్లేదుగా. వచ్చేసిండమ్మా. Hi Hussain B sister and all అనుకుంటూ వచ్చేసిండు అన్నయ్య. హాయ్ అన్నయ్య, బాగున్నావా? తిన్నావా? మంచిగా? ఏం పేరమ్మా? పేరు మర్చిపోయాను. ఇది వచ్చేసింది, దీనికి ఏదో రోగం వచ్చేసిందిగా, నేనేం చేయాలిగా? Hussain B sister and hall hi అనుకుంటూ వచ్చేసిండు. అయ్యో అన్నయ్య, నీ పేరు నేను మర్చిపోయా. ఏం పేరు? అవును హుసేన్, అవునా హుసేన్? నేను అసలు వెళ్తున్నా నిన్ను వదిలిపెట్టి. వందనాలు ఫస్ట్ ఆ పంచి. హాయ్ అక్క, తిన్నావా అంటుండు అనుకుంటా. కే వాళ్ళు హాయ్ అండి, ఎలా ఉండరు? బాగుండ్రా? తిన్నరా? ఇంకా నాకు రాదుగా. పోకండి మా బంగారాన్ని వదిలి, ఉండండి లైవ్లో. హాయ్ మేడం, AARE వాళ్ళు హాయ్ అండి, ఎలా ఉండండి? బాగుండ్రా అండి? తిన్నరా అండి? మంచిగా ఉండరా అండి? సరే, నేను ఇప్పుడు లైవ్ పెడుతున్నారండి. పెట్టు. హాయ్ కృష్ణ గారు, హాయ్ అండి కృష్ణ గారు, ఎలా ఉండరండి? బాగున్నారా అండి? తిన్నరా అండి? మంచిగా ఉండరా అండి? కవిత కవిత లైక్స్ మేడం. అమ్మా వచ్చిర్రు తల్లో, మళ్ళీ ఈ కామెంట్లతో చచ్చిపోవాలి నేను. ఎలా? అయ్యో ఇక్కడ లేదుగా, ఏమైందబ్బా? వీళ్ళని ఎలా తీసేయాలి నేను? తీసేసా పోండి. వామ్మో ఇదేందిరా దేవుడా. రాజు గారు హాయ్ అండి, లైక్ డన్ అంటారు. Thank you అండి, thank you so much అండి. హుసేన్ వి బ్లూ ఇవ్వు తీసుకో కవిత, నువ్వు ఉంటావో ఉండవో అని భయం, అందుకోసం ఇవ్వలేదు. ఆయన నేను ఎక్కువ మంది చూడట్లేదులే కానీ ఏమో పట్టిన అట్టట్ట ఇచ్చినా చూడు.
వచ్చిందా? వీడితో నేను చెప్తున్నా తల్లో. ఏంది గౌతమ్ అన్నయ్య? గోదావరిలో హాయ్ అండి, ఎలా ఉండ్రు? బాగుండ్రా అండి? మంచిగా ఉండ్రా అండి? తిన్నరా అండి? గోదావరిలో అమ్మో, ఈ అన్నయ్య ఎందుకు తీసుకున్న మళ్ళీ. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. ఎందుకన్నయ్య ఈ చెల్లి మీద అంత ప్రేమ ఎక్కువ అవుతుంది నీకు? ధన్యవాదాలు అన్నయ్య. అమ్మో, ఈ అన్నయ్యకి బ్లూ ఉంది, మర్చిపోయినా. ఎందుకు అన్నయ్య కామెంట్లు వస్తుంటే తీసేయలేదు నువ్వు? Like done, bye bye. అయ్యో ఉండండి సునీల్ గారు, ఉండండి, వెళ్ళిపోమాకండి. వచ్చింది హుసేన్. కవిత తిన్నవా? ఏం తిన్నావు? తింటే తింటే ఏం తిన్నావు కవిత? ఏం కూర? పోయినవా షాప్కి? షాప్ బాగానే అవుతుందా? కవిత, షాప్ బాగానే అవుతుందా? సునీల్ గారు వెళ్ళిపోయినరా? ఏం కూర చేసినావు హుసేన్? వంకాయ, వంకాయ కూర కవిత. నువ్వు? మంచిగా అవుతుంది. పర్వాలేదా? హుసేన్ బి సిస్టర్, నేను సూపర్ షాట్ చేస్తూ ఉన్నాను, అందుకే కామెంట్లు కనిపించలేదు. అవునా? అన్నయ్య వచ్చిండు. గౌతమ్ అన్నయ్యకి కోపం వచ్చింది.
తిన్నావా కవిత అంటుండ్రు. ఎస్కే హాయ్ అంటుంది. భోజనం చేశారా హుసేన్ మీ సిస్టర్ అంటారు. తిన్నా. లైక్లు ఎవరో తీసుకున్నారు, చూస్తున్నా. 2 లైక్స్ గో. అన్నయ్య, రాము అన్నయ్య, ఎందుకు అన్నయ్య మెసేజ్ చేయలేదు? ఏమన్నయ్య నా బంగారు అన్నయ్య? ఏందన్నయ్య గౌతమ్ అన్నయ్య? నేను మమ్మీ, చెప్పు మమ్మీ, నువ్వు కామెంట్ పెట్టొద్దులే మమ్మీ, ఆపు మమ్మీ. ఓకేనా మమ్మీ? నువ్వు కామెంట్ పెట్టకు మమ్మీ. తిన్నావా చెల్లి? తిన్నా. మీరు? హాయ్ అమ్మా, తిన్నావా? తిన్నా మమ్మీ, నువ్వు తిన్నావా? వంశీ నేను హాయ్ అండి. వంశీని అనే నేను హాయ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? తిన్నరా అండి? మంచిగా ఉన్నారా అండి? ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. హాయ్ అచ్చయ్య గారు, హాయ్ వంశీ గారు అంటుండ్రు. అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? తినరా అండి? మంచిగా ఉన్నారా అండి? కవితమ్మ అంటుండు మమ్మీ. వంశీ అనే నేను హాయ్ అండి అందరికీ అంటుండు. అన్నయ్య ఉన్నవా? మమ్మీ తింటున్నా. తిను తిను మమ్మీ, ఫస్ట్ తిను. హాయ్ ముద్రాజు అంటుండ్రు వంశీ అనే నేను అనేవాళ్ళు. కాటి కాపరి గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుండ్రు. కాటి కాపరి గారు హాయ్ అండి. రామకృష్ణ గారు హాయ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? వచ్చిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేయండి. హాయ్ సిద్ధు బ్రదర్ అంటుండ్రు.
లైక్ అంటుండు అన్నయ్య. అయ్యో అన్నయ్య, నీ పేరు నేను మర్చిపోయా. ఇంకా అన్నయ్య అంటాను తప్ప నాకు నీ పేరు రావట్లేదు మీరు చెప్తేనే. హాయ్ కాటి కాపర్ గారు అంటారు, వంశీ అనే నేను అంటారు. తర్వాత నాకు ఇంగ్లీష్ రాదుగా. అసలు ఆ బ్లూ అక్షరాలలో పెట్టిర్రు కదా అన్నయ్య మీరు, అసలు ఎంత బాగుంది. ఎందుకు కోపం గౌతమ్ అన్నయ్య, కోపం ఎందుకు చెప్పు. హుస్సేన్ సిస్టర్, నా పూర్తి పేరు నా ఛానల్లో ఉంటుంది చూడండి. వీడియో చూడలేదు నేను, ఇంకా చూడాలి అన్ని వీడియోలు. మామూలుగా ఒక్క వీడియో ఓపెన్ చేసా, వేరే పని ఉండి మళ్ళీ ఆపేసా. అట్లా చూసా, ఆపేసా. ఒక్క 10 నిమిషాలు కూడా ఇంకా చూడలేదు. ఇవాళ చూస్తా అన్నీ నీ వీడియోలు మొత్తం చూసి కామెంట్లు పెడతా. కామెంట్లు అంటే నాకు వచ్చినాయి పెడతా. నా ప్రొఫైల్లో ఉంటుంది. ఇంగ్లీష్ నాకు రాదుగా, తెలుగులో అయితే చదువుతాలే. లైవ్ టైము మారింది అన్నయ్య. ఇవాళ కొద్దిసేపు పెడదాంలే, మళ్ళీ ఎట్ట పోయి ఎట్ట ఉంటుందో అని. సాయంత్రం అంటే ఇందాకలా మబ్బులు బాగా పట్టినాయి. సాయంత్రం మళ్ళీ కరెంటు లేకపోతే. కాటి కాపర్ గారు హాయ్ మచ్ గుడ్ శుభ మధ్యాహ్నం. నాకు ఇవన్నీ ఎందుకులే కానీ శుభ మధ్యాహ్నం అంటారు. ఎందుకు కోపం? కోపం ఎందుకు గౌతమ్ గారు అన్నయ్య, ఎందుకు కోపం? అందరు సైలెంట్ అయిపోయారు, లేరా? దుబ్బిందా లైవ్? అయ్యో దేవుడా, అయిపోయింది చరిత్ర అయిపోయింది లైవ్కి. ఏం చేద్దాం, అయినా ఉంచుదాం. ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి కాదు, అంతే కదా. హాయ్ హలో గుడ్ ఆఫ్టర్నూన్ కాటి కాపరి గారు, మీ ఐడి నేమ్ చాలా వెరీ నైస్ ఉంది. అవును ఉన్నా ఉన్నారా అండి? ఒక చిన్న లైక్ ఇవ్వండి ఉంటే. మీ సపోర్ట్ మాకుంటుంది. అన్నయ్య గారు ఇప్పుడు అసలు నన్ను పిలవ మాకు లైవ్లోకి, ఓకేనా? నేను ఎప్పుడు పిలిచా నిన్ను? అయ్యో! హాయ్ మార్చి గారు, ధన్యవాదాలు. నిన్ను నేను పిలిచిన్నా? నేను అసలు నిన్ను నేను పిలవలేదు, నువ్వే వచ్చినావు. నేనేం చేయాలి? హాయ్, welcome to live అంటారు. హాయ్ రంగా గారు, హాయ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకుంటుంది. హాయ్ హలో అచ్చయ్య ముదిరాజు గారు అంటుండ్రు అన్నయ్య. అన్నయ్య గారు, మీ సపోర్ట్కి ధన్యవాదాలు అన్నయ్య గారు. అసలు మీరు ఎవరి ఛానల్లో పరిచయం? మీరు అనిల్ అన్నయ్య ఛానల్లో కదా పరిచయం, అవునా? హాయ్ హుసేన్ బి గారు, పొలం గోదావరి సంగతి గారు హాయ్ అండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి. 18వ లైక్ డన్, thank you అండి. నివాసం నివాసం హాయ్ నివాసం, thank you నివాసం, ధన్యవాదాలు నివాసం. బాయ్ బాయ్. శారదా గారు హాయ్ అండి. ఎలా ఉండరండి? బాగున్నారా అండి? మంచిగుండ్రా అండి? Thank you అండి శారదా గారు. మీరు ఎక్కడి నుండి?
ఉన్నారా? వెళ్ళిపోయినరా? విజయలక్ష్మి గారు హాయ్ అండి. తిరుగుతుంది. అవును. విజయలక్ష్మి తిన్నావా? ఎవరు కనిపించట్లేదు. దీనికి అసలు ఎట్టగా చూడాలి.